నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కడపలో కడప వండర్లా ఘనంగా ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే ఒక స్విమ్మింగ్ పూల్ ఏదైతే ఉందో అది ఓపెనింగ్ చేసేదానికి ఇద్దరు హీరోయిన్లు వచ్చారు. అక్కడ చూడండి, రిబ్బన్ కూడా సిద్ధంగా ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే కానీ రిబ్బన్ కటింగ్ చేసేందుకు అక్కడ కత్తెర లేదు. అంత పెద్ద ఏర్పాట్లు చేసినారు. ఇద్దరు హీరోయిన్లు వచ్చినారు. పాపం మెహరీన్ గారి కాలికి గాయమైందనమాట. నేను కూడా చూసినాను, ఆమె కాలికి గాయమైంది. వాళ్ళు కత్తెర కోసం చాలా సేపటి నుంచి అలాగే నిలబడుకున్నారు, కత్తెర లేదు చేద్దామంటే. లాస్ట్కు వాళ్ళు రిబ్బన్ కటింగ్ ఎలా చేశారో తెలిస్తే ఇంతవరకు ప్రపంచ చరిత్రలో రిబ్బన్ కటింగ్ ఎవరు ఇలా చేసి ఉండరు. చూడండి, ఆ పెద్ద ఆయన చూడండి, చేతికి తీసుకొని పట్టుకుంటాడు అనమాట. పట్టుకున్న తర్వాత ఆ పక్క ఈ పక్క కట్టేస్తున్నారు కదా తాడు ఇప్పుతున్నాడు చూడండి. ఆ రిబ్బన్ అయితే ఇప్పి చేతిలో పట్టుకున్నాడు. ఇంకా వాళ్ళ ఇద్దరు హీరోయిన్ల చేతికి ఇచ్చి ఆ వరకు పంపించమంటాడు. అదే రిబ్బన్ కటింగ్. నేనైతే ప్రపంచంలో ఏడా చూడలే. వాళ్ళు చూడండి, హీరోయిన్లు కూడా తప్పట్లు కొడుతున్నారు. మీరు ఎక్కడైనా సరే ఇటువంటి రిబ్బన్ కటింగ్ చూసి ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లోపలికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తే ఆమె నా కాళ్ళకు దెబ్బ తగిలిందని చెప్పేసి చూపిస్తుంది అనమాట. కాళ్ళకి ఏదో దెబ్బ తగిలింది పాపము, అంతా ఆయింట్మెంట్ అంతా రాసుకుని ఉండాలి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Okay friends, bye bye.
కాదు.